హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మార్నింగ్ టు ఈవినింగ్ నా పూజా వ్లాగ్ని అయితే ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. ఏంటి స్పెషల్గా morning to evening puja vlog share చేస్తున్నా అనుకుంటున్నారా? నిన్న మనకు సంకష్టహర చతుర్థి ఉంది కదా. సంకష్టహర చతుర్థి రోజున నేను పూజ ఏ విధంగా చేసుకున్నాను, పిల్లలతో కలిసి పూజ ఎంత చక్కగా చేసుకున్నాను అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సంకష్టహర చతుర్థి రోజున ముందుగా మీకు అప్డేట్ ఇవ్వనందుకు నన్ను క్షమించండి. కొన్ని రకాల వీడియోస్ మన ఛానల్లో ఉండటం వల్ల ఈ సంకష్టహర చతుర్థి వీడియో అనేది మీకు పోస్ట్ పోన్ అనేది చేశాను. పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది చూపిద్దాము అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ నుంచి వీడియోని అయితే స్టార్ట్ చేశాను. సంకష్టహర చతుర్థి రోజున మనము ఉదయాన్నే ముడుపు కట్టుకోవాలి కాబట్టి ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి నిద్రలేచేశాను. నిద్రలేచి చూడంగానే బయట క్లైమేట్ మొత్తం ఈ విధంగా అయితే ఉండిపోయింది. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాలు చాలా బాగా పడుతున్నాయి. మేము పైన ఉంటామని చెప్పాను కదా, పైన అయితే క్లైమేట్ చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంటుంది. అలానే కొంచెం లైట్గా వర్షం చినుకులు కూడా పడుతున్నాయి. మనము ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునేసి వచ్చేలోకి ఈ వర్షం చినుకులు కూడా మాయమవుతాయేమో అనుకుంటున్నాను. సో ఇంట్లో నేను నైటే కిచెన్ మొత్తాన్ని క్లీన్ చేసేసుకునేసి అంట్లన్నింటినీ క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఈ అంట్లన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా, వీటన్నిటిని నీట్గా సర్దేసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ముందుగా కిచెన్లో ఉండే విజిల్స్ అన్నిటినీ నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను. విజిల్స్ అన్నీ సర్దేయటం కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత పిల్లలకు లంచ్ బాక్సెస్ కోసం అలానే దేవునికి నైవేద్యం రెండింటికి అవుతుంది కదా అని చెప్పేసి ఈరోజు నేను రైస్ని అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ముందుగానే రైస్ మొత్తాన్ని నీట్గా నానబెట్టేసుకున్న తర్వాత ఇంటి మొత్తాన్ని నీట్గా శుభ్రం చేసేసుకుంటున్నాను. ముందుగా ఇల్లు మొత్తాన్ని ఊడ్చేసుకోవాలి. మార్నింగ్ లేయంగానే ఈ పని కనుక అయిపోతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక ఏ పని ముట్టుకున్నా కానీ అయ్యో పని మొత్తం అయిపోయింది అనే ఫీలింగ్ కూడా అనిపిస్తుంది. అందుకే ముందుగా ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే ఊడ్చేసుకుంటున్నాను. మార్నింగే ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసుకున్నాను కదా, మీకు సందేహం రావచ్చు మీకు మెయిడ్స్ లేరా అని. మేము మెయిడ్స్ ఏం పెట్టుకోమండి, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్ని కదా. చాలా ఈజీగా ఆడుతూ పాడుతూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వర్క్స్ అన్నిటినీ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇల్లు మొత్తాన్ని ఊడ్చేసిన తర్వాత మోపు అయితే పెట్టేసుకుంటున్నాను. మోపు పెట్టేసుకోవటం పూర్తయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఇక బయట కూడా మోపు పెట్టేసుకునేసి చక్కగా ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. నేను ముగ్గు పెట్టుకునే సమయానికి వర్షం ఏమీ పడట్లేదు. అయ్యో వర్షం ఏం పడట్లేదు కదా, చక్కగా ముగ్గు పెట్టేసుకుందాము అని చెప్పేసి ఇక చక్కగా ఇంటి ముందు తులసికోట ముందు ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే ధనుర్మాసం స్పెషల్గా మనకు కొన్ని ముగ్గులు అయితే ఉంటాయి కదా, అలా గీతల ముగ్గులను అయితే వేస్తున్నాను.
గీతల ముగ్గులలోనే మనకు లోటస్ అనేది వస్తుంది. ముగ్గు అనగానే స్పెషల్గా అంటూ ఏమీ వెయ్యను. ఎక్కువగా చుక్కల ముగ్గులు కానీ ఇలా గీతల ముగ్గులు అయితే త్వరగా అయిపోతాయి, ఫాస్ట్గా అయిపోతాయి అని ఇలా ముగ్గులు అయితే వేసేస్తున్నాను. ప్రశాంతంగా కూర్చునేసి ఆరు బయట అలా పిల్లలు ఇంకా లేలేదు కాబట్టి చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ముగ్గు వేయటం అయితే పూర్తయిపోయింది. మనం దీపం వెలిగించాలి అంటే తప్పనిసరిగా ఇంటి ముందు ఒక చిన్న ముగ్గును అయినా ఏర్పాటు చేసుకునేసి ఆ తర్వాత దీపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ మీకు వర్షం పడుతూ ఉండి బయట ముగ్గు వేసుకోవటానికి లేదు అంటే మీరు గడపను అయినా చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించి గడప దగ్గర కూడా ఒక చిన్న ముగ్గును ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే పూజ మందిరంలో కూడా మీరు ముగ్గును వేసుకునేసి చక్కగా ముగ్గును అయితే వేసుకోవచ్చు. ముగ్గు అయితే ఫైనల్గా ఈ విధంగా అయితే ఉంది. చూడటానికి ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ వ్లాగ్ను ఎండ్ వరకు చూడండి, అప్పుడే కదా వ్లాగ్ మీకు బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలానే వీడియోలో ఏ ఒక చిన్న పాయింట్ అవుట్ నేను మిస్ అయినా కానీ అంటే పూజ వీడియోస్లో ఇక్కడ నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఇక పులిహోరకు అయితే రైస్ పెట్టేసుకున్నాను. స్నానం చేసి వచ్చిన తర్వాత చక్కగా గడపలకు పసుపు పూసి పూజను ఆచరిద్దాము అని చెప్పేసి గడప పూజ కోసం పసుపును అయితే చక్కగా కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత గడప పూజను అయితే పూర్తి చేసేసుకొనేసి తులసి కోటను కూడా చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకున్నాను. ఆలోపు పిల్లలు లేచేశారు. పిల్లలు లేచేయటంతో చక్కగా మమ్మీ ముగ్గు అలా వెయ్యి, ఇలా వెయ్యి, గడపకు ఇలా పెట్టు, బొట్లు అలా పెట్టు బాగుంటుంది అని చెప్పేసి చక్కగా పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తూ ఉన్నారు. వాళ్ళు చెప్తూ ఉంటే సో వాళ్ళ సాటిస్ఫాక్షన్ నేను ఎందుకు కాదనాలి అని చెప్పేసి నేను కూడా వాళ్ళకి నచ్చినట్లుగా చేసేసాను. ద్వారపూజ పూజ చేసుకుంటే అదేదో తెలియని ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనేది ఫీల్ అవుతాను నేను, ఎందుకో తెలీదు. ఎప్పుడు ద్వారపూజ చేసినా అలా ఒక మంచి ఫెస్టివల్ వైబ్ను ఫీల్ అవుతూ ఉంటాను. ద్వారపూజ పూర్తయిపోయింది. తులసికోటను కూడా చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకోవటం పూర్తయిపోయింది కదా. పూజ మందిరాన్ని ముందు రోజే నీట్గా శుభ్రం చేసి పెట్టేసుకొనేసి సాయంత్రం సమయంలో దీపం వెలిగించుకున్నాను. ఇక దేవుని దగ్గర ఉండే పుష్పాలన్నింటినీ రిమూవ్ చేసేసుకునేసి కొత్త పుష్పాలను అయితే ఏర్పాటు చేసుకునేసి ప్రమిదలలో నూనెను వడ్డించుకొనేసి ఒత్తులను ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసి పెట్టుకున్నాను. చక్కగా పుష్పాలతోటి దేవతామూర్తులకు చామంతి పువ్వులు అలానే నా దగ్గర ఉన్న గులాబీ పువ్వులతోటి అందంగా అలంకరించుకున్నాను. ఇప్పుడైతే నేను సపరేట్గా పీఠంని అయితే ఏర్పాటు చేసుకోవట్లేదు. పీఠంను ఏర్పాటు చేసుకుంటే కొంచెం ఎక్కువగా పూజ చేయాల్సిన అవసరం ఉంటుంది. మార్నింగే హడావిడిలో నాకు అంత పీఠంను ఏర్పాటు చేసుకుని పూజ చేసుకునేంత టైం అయితే ఉండదు. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, రెడీ చేయించాలి, టిఫిన్ బాక్సెస్, లంచ్ బాక్సెస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కానీ లేకపోతే సాయంత్రం మళ్ళీ మనం పూజ చేసుకునేటప్పుడు కానీ పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పేసి చక్కగా ఇలా పూజ మందిరంలోనే గణేషునికి చక్కగా ఎరుపు రంగు పుష్పాలను అలానే చక్కగా అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి ముడుపును కూడా కట్టుకునేసి నేను సిద్ధం చేసుకుందామని చెప్పేసి ఇక్కడ పూజ మందిరంలోనే అన్నిటినీ సిద్ధం చేసుకుంటున్నాను. అలానే నా దగ్గర ఉన్న చిన్న చిన్న మూర్తులకు కూడా చక్కగా పుష్పాలతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకున్నాను. పూజ మందిరంలో పుష్పాలు ఏర్పాటు చేసుకోవటం పూర్తయిపోయింది కదా. అలానే ద్వారానికి తులసి కోటకు కూడా పుష్పాలను అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకున్నాను. ఇక నేను ఇక్కడ తులసి కోట దగ్గర వీటన్నిటి దగ్గర పుష్పాలను ఏర్పాటు చేసుకుంటే అంటే మా పాప నేను వేసిన ముగ్గుంది కదా, నేను వేసిన కలర్స్ కాకుండా తను ఎక్స్ట్రాగా కలర్స్ వేస్తాను అని చెప్పేసి తను తన పని చేసేస్తుంది. నేను ముగ్గు వేయటం, తను దాన్ని ఇంకొంచెం రీమోడలేషన్ చేయటం చేస్తూ ఉంటుంది. ఏదోలే చిన్న పాప కదా చేయనీలే అని చెప్పేసి వదిలిపెట్టేస్తాను. ఇక దేవుని దగ్గర దీపం వెలిగించుకోకముందే ఈరోజు ముడుపు అయితే కట్టేసుకుంటున్నాను. చక్కగా ముడుపుని ఏ విధంగా కట్టుకోవాలి అనేది సంకష్టహర చతుర్థి వీడియోలో నేను మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను కదా, అదేవిధంగా ముడుపును అయితే కట్టుకుంటున్నాను. ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకునేసి ముందుగా అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, 3 గుప్పెల బియ్యాన్ని, దక్షిణ ఆకులు, ఒక్కలు, ఖర్జూరాలు, అలానే పసుపు కొమ్ములను కానీ లేకపోతే మీకు తోచినంత దక్షిణను కానీ పుష్పాలు అలానే వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి చక్కగా ముడుపును అయితే కట్టుకోవాలి. ముడుపును కట్టుకునేటప్పుడు మనము సంకల్పం ఏ సంకల్పం అయితే తీసుకునేసి ముడుపు కట్టుకుంటున్నామో దాన్ని మనసులో తలుచుకుంటూ దేవునికి ముడుపును అయితే కట్టాలి. నేను సంకష్టహర చతుర్థిని 3 నెలలు కానీ 5 నెలలు కానీ ఇలా చేద్దామనుకునేసి సంకష్టహర చతుర్థి పూజను అయితే ప్రారంభించాను. ఇలా 3 నెలలు 5 నెలలే కాదండి, నాకు తోచిన నెలల వరకు నేను ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా ముడుపు కట్టుకోవటం అనేది 3 నెలలు కట్టుకుందాం అనుకున్నాను. అందుకోసమే మీతోటి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. పూజలు వ్రతాలు ఏవైనా మీతోటి షేర్ చేయడంతో పాటు మీతో పాటు నేను కూడా ఆచరిస్తాను. తప్పనిసరిగా మీకు మాత్రమే షేర్ చేస్తానని ఎప్పుడు అనుకోద్దండి. మీకు ఏ విధంగా అయితే పూజలు వ్రతాలు వీటన్నింటినీ షేర్ చేస్తానో అంతకంటే ఎక్కువగా నేను కూడా పూజలు చేసుకుంటూ ఉంటాను. ఇక దేవుని దగ్గర దీపారాధనకు ప్రమిదలన్నింటినీ సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, ప్రమిదలన్నిటికీ చక్కగా దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అక్షంతలను వదులుతూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపి నమః అంటూ మంత్రాన్ని జపిస్తూ దీపాలకు పుష్పాలను అలానే అక్షంతలను ఏర్పాటు చేసుకోవాలి. గణనాథునికి ముడుపును ఏర్పాటు చేసుకున్నాం కదా, ఆ ముడుపును గణనాథుని యొక్క విగ్రహం దగ్గర ఏర్పాటు చేసుకుంటున్నాను. నా దగ్గర వినాయకుని యొక్క విగ్రహం ఉంది, ఆ విగ్రహం దగ్గర ఏర్పాటు చేసుకుంటున్నాను. మీ దగ్గర విగ్రహం లేకపోతే పటం దగ్గర కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఉదయము మనముకు పీఠము ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకోవాలి అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఉదయాన్నే ఇలా పూజ మందిరంలోనే ఏర్పాటు చేసుకునేసి మీరు పూజను ఆచరించుకునేసి సాయంత్రం సమయంలో పీఠంను అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ పీఠంను మేము సాయంత్రం కూడా ఏర్పాటు చేసుకోలేము అనుకుంటే ఇలా ముడుపు కట్టుకునేసి సాయంత్రం సమయంలో పూజ మందిరంలోనే చక్కగా గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని కూడా మీరు పూజ అనేది చేసుకోవచ్చు. చక్కగా పూజ చేసుకున్న తర్వాత చక్కగా గణనాథునికి అలానే మిగతా దేవతామూర్తులకు సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసి ఆ తర్వాత కర్పూర హారతిని ఇచ్చి దేవుని యొక్క అష్టోత్తరాలను మనసులో జపించుకుంటూ పూజ చేసుకున్నాను. చక్కగా తులసి కోట దగ్గర కూడా చక్కగా దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. దేవునికి నైవేద్యం కోసం అలానే పిల్లల లంచ్ బాక్స్ కోసం పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. పులిహోర అయితే కలిపేస్తున్నాను. మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి వేరు చేశాను. లంచ్ బాక్స్కు దేవునికి నైవేద్యం కోసం ప్రిపేర్ అవుతుంది కదా అని చెప్పేసి సంకష్టహర చతుర్థి రోజున తప్పనిసరిగా పులిహోర అయితే నైవేద్యంగా పెడుతూ ఉంటాను ఎక్కువగా. ఇలా పులిహోరను దేవునికి నైవేద్యంగా పెట్టేసి అలానే నా దగ్గర కొన్ని డేట్స్ అయితే ఉన్నాయి, వాటిని కూడా దేవునికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇలా చక్కగా పూజను అయితే చేసుకున్నాను ఉదయం. సాయంత్రం సమయంలో స్నానాన్ని ఆచరించిన తర్వాత ముడుపును విప్పి ముడుపులో ఉన్న బియ్యాన్ని తీసి నైవేద్యాన్ని అయితే వండుకోవాలి. నైవేద్యాన్ని కానీ లేకపోతే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని కానీ లేకపోతే ఉండ్రాళ్ళను కానీ తయారు చేసి దేవునికి సాయంత్రం సమయంలో నైవేద్యం అనేది పెట్టుకోవాలి. ఉదయం మీకు తోచిన పండ్లు ఫలాలు కానీ లేకపోతే మీరు ఏమి తయారు చేసినా కానీ దేవునికి నైవేద్యం పెట్టుకోవచ్చు. సాయంత్రం సమయంలో నైవేద్యం మాత్రం దేవుని దగ్గర ఉన్న ముడుపులోని బియ్యాన్ని మాత్రమే వండి నైవేద్యాన్ని అయితే తయారు చేసుకోవాలి. ముడుపులో ఉన్న వస్తువులు అన్నిటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉండే ఖర్జూరాలను మనం తినచ్చు. దక్షిణ ఉంది కదా, దక్షిణను మనము ఉపయోగించుకోవచ్చు. ఆకులను మనము తాంబూలం కింద వేసుకోవచ్చు. ఒక్కలు అనేది కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇలా అన్నిటినీ తీసి సిద్ధం చేసుకునేసి పూజ ఈరోజు పిల్లలతోటి చేపిద్దాము అని చెప్పేసి పిల్లలతో పాటు నేను కూడా కూర్చునేసి ఈరోజు పూజ అయితే చేస్తున్నాను. వినాయకుని చవితి రోజు కానీ లేకపోతే సంకష్టహర చతుర్థి రోజు కానీ పిల్లలతో పాటు మనం కూడా కూర్చునేసి పూజ చేస్తే చాలా మంచిది. అలానే పిల్లలతో కూడా పూజ చేపించాలి. గణేషునికి పిల్లలు అంటే ఎంతో ఇష్టం. పిల్లలు పూజ చేస్తే ఆ గణనాథుడు ఎంతో ప్రీతికరంగా స్వీకరిస్తాడు. అందుకే గణనాథునికి ఈరోజు సంకష్ట చతుర్థి రోజున పిల్లలతోటి పూజ చేయించాను. పిల్లలు కూడా చాలా సంతోషంగా పూజ చేశారు. వాళ్ళు పూజ చేస్తూ ఉంటే నేను కూడా చూస్తూ ఉండిపోయాను. ఈరోజు పూజ వచ్చేసి నండూరి గారి వీడియో అయితే పెట్టేసి పిల్లలతోటి ఇలా చేయండి నాన్న అని చెప్పేసి పిల్లలతోటి చక్కగా పూజ చేయించాను. మనం చెప్పినట్లు వాళ్ళు చేయమంటే చాలా వరకు చెయ్యరు. అందుకే ఒక వీడియోని కానీ ఒక ఆడియో కానీ పెట్టి పిల్లలకు చూపిస్తూ పూజ చెయ్యండి నాన్న అంటే అలా చక్కగా పూజ చేస్తూ ఉంటారు. అన్నిటినీ నేను అందిస్తూ పిల్లలకు ఇలా చక్కగా పూజ చేపిస్తూ ఉన్నాను. ఈరోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు షోడోపచార పూజ, పంచోపచార పూజ కానీ లేకపోతే గణనాథుని అష్టోత్తరాలు వీటన్నిటినీ నేను స్మరిస్తూ పిల్లలతోటి పూజ చేపించుకున్నాను. ఇలా చక్కగా పిల్లలతోటి కొన్ని అష్టోత్తరాలను కూడా చదివించి పూజను అయితే చేసేసుకున్నాను. సంకష్టహర చతుర్థి రోజున ఇది నేను రెండోసారి వ్రతాన్ని ఆచరించటం. సంకష్టహర చతుర్థి రోజున ఇలా వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. గణనాథునికి మనము వినాయక చవితి రోజున పూజ చేస్తే ఎంతటి అనుభూతి అయితే పొందుతామో అంతే అనుభూతి సంకష్టహర చతుర్థి రోజున కూడా పూజ చేస్తే మనకు కలుగుతుంది. అందులో మనకు ఈసారి బుధవారం రోజున సంకష్టహర చతుర్థి వచ్చింది. బుధవారం రోజున సంకష్టహర చతుర్థి అనేది చాలా రేరర్గా వస్తుంది. అలాంటి సంకష్టహర చతుర్థిని అస్సలు వదులుకోకూడదు. అందులో బుధవారం వచ్చింది. బుధవారం అంటే వినాయకునికి ఎంతో ప్రీతికరమైన రోజు. అందుకే బుధవారం సంకష్టహర చతుర్థి అనేది చాలా విశేషమైనది కాబట్టి ఇంట్లో తప్పనిసరిగా ఒక చిన్న దీపాన్ని అయినా వెలిగించుకొని ఉంటారు అని అనుకుంటున్నాను.
ఇలా చక్కగా గణనాథునికి పూజను ఆచరించి మంగళహారతిని ఇచ్చాము. ఇవాళ వీడియోలో మా ఇంట్లో సంకష్టహర చతుర్థిని ఏ విధంగా జరుపుకున్నాను అనేది మార్నింగ్ టు ఈవినింగ్ వరకు పూజను అయితే షేర్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చింది, యూస్ఫుల్ అయ్యింది అనుకుంటున్నాను. పిల్లలతోటి కష్టంగా అయినా కానీ ఇష్టంగా అయినా కానీ పిల్లలు పూజ చేస్తా అన్నప్పుడు తప్పనిసరిగా పూజ చేయించండి. మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు అనేది పిల్లలకు కూడా అలవాటు చేయాలి అనే ముఖ్య ఉద్దేశం ఈ వీడియో యొక్క ఉద్దేశం.